హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో ఉసిరి ఆవకాయని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఇక్కడ అర కేజీ ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకుని ఇలా చాకుతో మూడు లేదా నాలుగు ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలా ఉసిరికాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక బాండీని పెట్టుకుని దీనిలోకి ఒక గ్లాసు వేరుశనగ నూనెను వేసుకుని ఈ నూనె కొంచెం వేడైన తర్వాత ఉసిరికాయలన్నింటినీ ఈ నూనెలోకి వేసుకుని వేగనివ్వండి. నేను ఇక్కడ అన్ని ఉసిరికాయల్ని ఒకసారే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటిని రెండు సార్లుగా వేయించి తీసుకోవచ్చు. ఇలా ఉసిరికాయలన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ ఉసిరికాయలు కొంచెం రంగు మారేంత వరకు అటు ఇటు కలుపుతూ ఉసిరికాయల్ని వేగనివ్వండి. ఉసిరికాయలు మరీ ఎక్కువ వేగక్కర్లేదు, ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా వేగిన ఉసిరికాయల్ని నూనెతో సహా బాగా చల్లారేలా చూసుకోండి. ఇలా ఉసిరికాయలు నూనె బాగా చల్లారిన తర్వాత దీనిలోకి మనం ఉప్పు అలాగే ఆవగుండ కారం వేసుకుందాం. ఈ ఉసిరికాయల్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే వంద గ్రాముల ఉప్పు, వంద గ్రాముల కారం, అలాగే వంద గ్రాముల ఆవపిండిని వేసుకుని ఈ మూడింటిని ఉసిరికాయల్లోకి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపి తీసుకున్నాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పొడి ఇంగువని వేసుకుని మరలా ఒకసారి బాగా కలిపి తీసుకోండి. ఇలా ఇంగువను వేసుకుని కలుపుకున్న తర్వాత దీనిని ఒక డబ్బాలోకి పెట్టుకుని ఒక నాలుగైదు రోజుల పాటు అలా వదిలేయండి. నాలుగైదు రోజుల తర్వాత మరలా దీనిలో మరొక గ్లాస్ నూనెను వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకుని ఉప్పు రుచి చూసుకుని దీనిని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి. అంతేనండి, ఉసిరావకాయ తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే AMRUTHAHARAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.